అందరికీ నమస్తే అండి లక్ష్మీ పార్వతి ఏమన్నా యాక్టింగ్ చేస్తుందంటే ప్రపంచం తన వేధించేస్తుందంట ప్రపంచంతో తన పోరాటం చేయలేకపోతుందంట ఈ పోరాటం ఇంకెన్నీళ్ళు చేయాలో తనకి అర్థం కావట్లేదంట ఒకసారి వినిపిస్తా విన్నాడు ఏమైనా మాట్లాడుతుందా ముప్పై ఏళ్ళుగా నా పోరాటానికి తారక రామారావు గారి ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిరంతరంగా పోరాటం సాగుతుందో నాకే తెలియదు ఏం పోరాటం ఎవరిపైన పోరాటం చేస్తున్నావు నువ్వు చేసే పోరాటం ఏంటి ఆ పోరాటానికి ఉన్న లక్ష్యం ఏంటి నువ్వు పోరాటం చేస్తున్నావా ఎవరి కోసం చేస్తున్నావు పోరాటం నీకు ఏదో నోటికొచ్చిన ఏదో వగుతా ఉంటావు నూటిదొలకొల్ది పది మంది అయితే కాసేస్తా ఉంటావు పైగా దానికి మళ్ళీ పోరాటాలు యూదులు అని చెప్పేసి మళ్ళీ పెద్ద పెద్ద పేర్లు తగిలించుకొని మీడియా ముందుకు వచ్చి చేస్తుంది మళ్ళీ ఎప్పుడు మాట్లాడినా ఖచ్చితంగా కళ్ళంత నీళ్ళు అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే మాట్లాడే మాటలన్నీ కూడా పూర్తి మాటలు మాట్లాడుతూ ఉంటుంది మనం చూసాం పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎంత దారుణా దారుణంగా మాట్లాడినా చూసాం అప్పుడు ఏ రోజు కూడా కళ్ళల్లో కన్నీళ్ళు కనబడాల ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు అధికారంలో లేరేళ్ళు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఇప్పుడు ఏదన్నా మాట్లాడితే తొక్క తీసేస్తారని భయం కాబట్టి ఏంటంటే కళ్ళనన్నా నీళ్ళు ఎట్టేసుకొని మాడు మాట్లాడుతూ మాట్లాడుతూ ఏడుచియ్యాలా ఎడుగుతోనే మాట్లాడాలా పైగా పోరాటం అనాలా ఎవడి పైన చేస్తున్నావు ఎవడ కోసం చేస్తున్నావు నీ పోరాటాలు దాన్ని తీసుకొచ్చి పైగా మా మీద ఎందుకు వృద్ధి ప్రజల కోసం పోరాటం చేస్తున్నావు ఎటు నువ్వు ప్రజల కోసం పోరాటం చేస్తున్నావా ఇంకొన్ని రోజులు పోతే వీరగన్న సుబ్బారాన్ని వదిలేయడానికి కల కారణం కూడా ప్రజలే ఆయనస్తుందండి ప్రజల కోసమే నేను ఎన్టీ రామారావు గారిని పెళ్ళి చేసుకున్నాను అని చెప్పినా చెప్తే సిగ్గేమని అనిపిస్తున్నాను బొత్తి కసలా మాట్లాడుంకా కళ్ళ ముందు ఎన్ని జరుగుతున్నా కూడా ఎన్ని అకృత్యాలు జరుగుతున్నా కూడా బాధపడుతూనే ముందు సాగిపోతూనే ఉన్నాను అయ్యో ఇప్పుడీ కూడా ఈ అబద్ధాల ప్రపంచం ఈ దుర్మార్గుల అరాచకం అబద్ధాల ప్రపంచం అంటే నేను చెప్పిచ్చు కొట్టద్దు నువ్వు చేసే లఫూట్ పనికి ప్రపంచం ఏం చేస్తుంది ప్రజలు ఏం చేస్తారు సామాన్యులు ఏం చేస్తారండి ఏం చేస్తాడు అంటే నువ్వు ఏ లఫూట్ పని చేసినా సరే ఆ బాణ అని చెప్పేసి జనం అంతా వెనకాల నిలబడిపోవాలా పర్లేదు లేపా మొగుని బాగానే వదిలేసేవు జీవితకారుల పేరుతో బాగానే తగులుకున్నావు మంచిదని చెప్పేసి నేను ఎంకరేజ్ చేస్తానండి సమాజం ఎందుకు వచ్చింది ప్రపంచం ఎందుకు వచ్చింది ఎవడు ఒత్తి కాడిది నేను ఏమైనా సమాజం కోసం నీ మొగ్గుని వదిలేసావా కాదు ప్రపంచం కోసమో సమాజం కోసం నీ మొగ్గుని వదిలేసేవా నీ స్వార్థం కోసం నువ్వు వదిలేసావు కొడుకుని మొగున్ను వదిలేసి పెళ్ళి చేసుకున్నావు అది ఎవరో కాదనలేదు అది నీ వ్యక్తిగతం అది నీ పర్సనల్ అది నేను దాని గురించి ఎప్పుడూ మాట్లాడట్లా కానీ నువ్వు రోడ్డు ఎక్కేసి ప్రజలు మోసం చేశారు ప్రపంచం నాన్న మోసం చేసింది అబద్ధాల ప్రపంచం అంటే చెప్పు దిగువలే కొడదని గుర్తు బాగా ఎదో డ్రామాలు ఆడమాక ఇంకా మాట్లాడుతోనే ఉంది వేధిస్తానే ఉంది ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా అవమానాలు ఎదుర్కోవాలో నాకే తెలియట్లా నేను చేసిన తప్పేంటో ఇప్పటికి కూడా నాకు తెలియదు అసలు ఎవడి గురించి ను ఎవడ పట్టించుకుంటున్నాడని నాకు అర్థం కావట్ల నిన్ను ఎవడేమంటున్నాడు నిన్నెవడైనా వేధించేస్తున్నాడా లేదా నిన్నెవడ నిందితున్నాడా లేదా నీ ఇంటిపైన ఎవడని దాడి చేసాడా నీ పైన ఎవడని దాడి చేసాడా ఏ విధంగా నేను వేధించేస్తున్నావు నాకు అర్థం కావట్లా నువ్వు వేధించేస్తున్నావు రాష్ట్ర నువ్వు వేధించేస్తున్నావు ప్రపంచాన్ని నిన్నెవడ వేధించేట్లే నువ్వే వేధించేస్తున్నావు తిరిగి పైగా నువ్వే వచ్చి ఏడ్ చేస్తున్నావు పోరాటాలు వేధింపులు ఎవడ పోరాటం చేస్తున్నాడో ఎవరి కోసం పోరాటం చేస్తున్నాడో నీ కోసం నీ వ్యక్తిగత జీవితం కోసం నీ స్వలాభం కోసం నీకు రావాల్సిన డబ్బు కోసమో ఆస్తి కోసమో లేదా నీకు దానికోసం దేనికైనా సరే నీ వ్యక్తిగతంగా నువ్వు చేసే పోరాటాన్ని తీసుకొచ్చి ప్రజల మీద ఉద్దేశి ఈ అబద్ధాల ప్రపంచం నన్ను వేధించేస్తున్నారంటే చెప్పు దేవుల్లో గట్టి కొడతారు ఎప్పుడు కొడతారు బాగా గుర్తుపెట్టుకో నువ్వు చేసే లప్పు పనికి సమాజాన్ని అందించొద్దు ప్రజలను తిట్టొద్దు ప్రపంచం పెద్ద పెద్ద మాటలు మాట్లాడొద్దు మా పైన నెట్టేయద్దు మేమెవరం కూడా నేను వేధించేయట్లే ఎవరి అడిగి కనుక్కోవడానికే సరిపోతుంది ఇక్కడ పైగా నేను వేధించేయాలా నా పెద్ద ఉత్తమరాలు అని చెప్పి నేను వేధించేస్తారా మాట్లాడదు కానీ అర్థం పద్ధతి మాట్లాడుతున్నాను అసలు మాట్లాడు ఇంకా ఆయన నన్ను వివాహం చేసుకున్నారు అందరి ముందే చేసుకున్నారు అవును లక్షలాది జనం ముందు అనౌన్స్ చేసి చేసుకున్నారు భారీగా ఇంటికి తీసుకొచ్చారు గౌరవం ఇచ్చారు చివరి వరకు ఆయన ఆరోగ్యం కోసం ఆయన ఆనందం కోసం తర్వాత ఆయన కోసం నిరంతరం కృషి చేసే ఇది అబద్ధం చాలా మంది రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు పెద్దలు చెప్పిన మాటలే నువ్వు ఆరోగ్యం అనో లేదంటే ఆయనకి సేవ చేసానో ఈ మాటలు మాకు కేవలం నువ్వు ముఖ్యమంత్రి అయిపోదామని చెప్పేసి చివరి సమయంలో చాలా గట్టిగా ప్రయత్నించామనేది టాకు పెద్దలు చెప్పే మాట నేను చెప్పేది కాదు ఇవాళకి కథలు కథలుగా చెప్తారు తమరు బాగోతాం అవునా వడానం చేయంతావా మంత్రిపాదవి ఇప్పిస్తాను పాపుడు వీలు కొనిస్తావా ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తాను ఎక్కువ అది కొని కొనివ్వు ఇది కొనివ్వు అంత డబ్బు ఇంత డబ్బు అని చెప్పేసి అని గట్టిగానే వసూలు చేసావని చెప్పి బయట టాక్ ఆ డబ్బు ఎవరికి ఇచ్చేవో కూడా టాక్ నడితేనే ఉంటుంది సార్ కాకపోతే ఆ తీసుకున్న వ్యక్తి ఇప్పుడు మన మధ్య లేరు కాబట్టి ఆయన పేరు ప్రస్తావించకూడదు ప్రస్తావించను నేను ఇప్పుడు అతను కొడుకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నాడు గుర్తుందా నీకు పేర్లు చెప్తే బాగోదు ఆ తర్వాత నీకు అతను పంగనామం పెట్టాడనే అనే సంగతి కూడా తెలుసు ఆ తర్వాత సెటిల్మెంట్ల కోసం ఎవరి దగ్గర తిరిగా కూడా కథల కథలుగా చెప్తారు మేము చూసింది ఏం కాదు కానీ కథల కథలుగా చెప్తారు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎంతమంది దగ్గర తినేసింది ఎంతమంది దగ్గర దోచుకుంది ఆ డబ్బు ఎవరి దగ్గర దాసింది చివరికి ఆ వ్యక్తి తినకి ఎలా పంగనామం పెట్టాడు సెటిల్మెంట్ కోసం ఎవరి దగ్గర కూర్చున్నారో అన్నీ కథల కథలుగా చెప్తారు పేర్లు చెప్తే బాగోదు అంతే గుర్తుపెట్టుకో బాగా సేవజాతరకి వెళ్ళిపోయావా కట్టుకున్న మొగుడికి సేవ చేయదు కానీ అట్ట అక్కడికి వెళ్ళి సేవ చేయద్దట్ట ఇంగిత జ్ఞానం ఉంది అని మాట్లాడుతున్నావు నువ్వు అండ్ ఎవరన్నా నమ్ముతారా నిగ్మాలో మాట్లాడినా చిన్న పదవి తీసుకోలేదు ఒక్క రూపాయి డబ్బు ఆశించలేదు విశ్వార్థంగానే మిగిలిపోయాను బాబా చివరికి ఆయన వెళ్ళిపోయారు నువ్వు కూడా వెళ్ళిపోవచ్చు దరిద్రం వదులుకున్నాను ఆయన వెళ్ళిపోయాడు మహానుభావుడు నువ్వు ఉండిపోయావు మమ్మల్ని తినేస్తానికి మమ్మల్ని వేధించేస్తున్నావు మాట్లాడుతూ నేను వేధించేస్తానని చెప్పేసి మాట్లాడుతున్నావు అవునా ఎంతసేపు నన్ను వేధించేసారు నన్ను నన్ను ఎవరు వేధించేశారు ఆయన కుటుంబ సభ్యులు ఎవరైనా నీ పేరు ప్రస్తావిస్తారా కనీసం నీ పేరు పలకడానికి కూడా ఇష్టపడరు చి అంటారు ఎవరైనా ప్రస్తావించారా ఏ రోజైనా సరే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ లేదంటే బాలకృష్ణ గారు కానీ రామారావు గారు కుటుంబ సభ్యులు ఎవరైనా సరే కనీసం నీ పేరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ప్రస్తావించారా ప్రస్తావించారా కనీసం ఏ శుభకార్యాన్ని పిలిచారా లేదు శుభకార్యం పిల్లలు పక్కన పెట్టి ఏ రోజు నేను దూషించారా లేదు నేను వేధించేస్తున్నారా కనీసం నీ పేరు పలకడానికి ఇష్టపడరా వాళ్ళు వాళ్ళు నేను వేధించేస్తున్నారా సిగ్గుండాలి మాట్లాడడానికి ఆ తర్వాత కూడా వాళ్ళు వదిలిపెట్టుకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇంకెక్కడ జీవితం ఎప్పుడో నాశనం చేసేసుకున్నావు నీ అంతా నువ్వే నీ జీవితాన్ని ఎవడన్నా నాశనం చేసేసాడు నువ్వు ఇంకో పెళ్ళి చేసుకుంటా అంటే ఎవరైనా అడుగుకున్నాడా ఏమండే నువ్వు ఇంకో పెళ్ళి చేసుకుంటా అని చెప్పేసి ఎవరైనా అడ్డుకున్నారా నీ జీవితం నాశనం చేసే ఏ విధంగా నాశనం చేసేసారు మీ ఆయన వీరగన్న సుబ్బారావు వెళ్ళి హార్మోని వాయించుకునే దానివి ఇవాళ కోట్ల రూపాయలు ఆస్తి పెద్ద పెద్ద బిల్డింగ్లు పెద్ద పెద్ద కార్లు ఎక్కడి నుంచి వచ్చేసినాయి నీకు నేనే రోడ్డు మీద పడేయలేదు కదా నువ్వు ఇవాళతో కూడా వెళ్ళి హార్మోనిక్ హార్మోనియం పెట్లేము వాయించుకుంటలేదు కదా బాగానే వెనకేసుకున్నావు కదా బాగానే ఇచ్చారు కదా నీకు ఇచ్చారా లేదా ఉన్నంతలో బాగానే నొక్కేసిందండి అండి ఎక్కడికి వచ్చి ఏడుపులు నీకు అంత లగ్జరీ లైఫ్ అనుభవించడానికి నీకు ఎక్కడి నుంచి వచ్చేసింది డబ్బు నువ్వు ఏ ఏ పని చేసేసో ఏ బిజినెస్ చేసేసో ఎక్కడి నుంచి వచ్చింది రామారావు గారి దగ్గర నుంచి కదా అవునా లేదా ఆయన పోయిన తర్వాత ఆయన చనిపోయిన తర్వాత కుటుంబ సభ్యులు ఏమైనా కోర్టులో కేసులేసి నీకు ఇచ్చిన ఆస్తిని ఏమైనా తీసేసుకున్నారా తీసుకోలేదు కదా అసలు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు కదా ఇంకెవరు నిన్ను వేధించేస్తాడో నీ అదో డ్రామాలు కాకపోతే మీడియా ముందుకు వచ్చి గొక్కసేస్తుందండి ఇక్కడ కాస్త వయసు సరిపోదు లక్ష్మీ లక్ష్మీభారవతి ఇంగిత జ్ఞానం అనేది ఉండాలి మనుషులం కదా మనం నీ కుటుంబ సభ్యులు నిన్ను ఇదేనికి పిలవరు నీ కొడుకు ఒకగానే ఒక కొడుకు ఒక ఫ్యామిలీ ఉంది కనీసం తనకు పుట్టిన బిడ్డలకి ఇదిగో మీ నాయనమ్మనో మీ మామనో అని ఏ రోజైనా సరే పరిచయం చేసాడా నేను ఇంటికి పిలిచాడా ఏ రోజైనా వెళ్ళావా వాళ్ళ ఇంటికి వెళ్ళావు నువ్వు వెళ్ళినట్టుగా మాకైతే కనబడాలి అంటే కనబడాలని చెప్పేసి ఏం లేదు అంటే కుటుంబ బంధాల గురించి మాట్లాడే ముందు నువ్వు కూడా చెప్పేది ఉండే ఇదిగో నా కొడుకు నా కొడుకుని పుట్టాడు మేము బాగానే ఉన్నాం నా కొడుకుతో కలిసే ఉన్నా నేను ఏ శుభకార్యం జరిగినా ఏ జరిగినా కానీ నేను వెళ్తాను అంటే నువ్వు మాట్లాడితే రామారావు గారి కుటుంబం గురించి చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి వాళ్ళ బంధాల గురించి వాళ్ళకి వాళ్ళకే పాడట్లేదు అని చెప్పేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తావు కదా ముందు మన కుటుంబంలో మనం చక్కదిద్దుకుంటే ప్రమాణం ఉంటుందేమో నీ కొడుకు నేను పిలవడా ఏ ఫంక్షన్కి నీ కొడుకు నేను పిలవడు నువ్వు వచ్చి అక్కడ ఏదో ఉపన్యాసాలు ఏదో పాటలు అందరికీ చెప్పాయమే ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికి మాలిన యాసాలు పనికి మాలిన డైలాగులు సమాజం నా జీవితాన్ని చెడగొట్టేసింది ప్రపంచం చెడగొట్టేసింది ప్రపంచం ఏది చేస్తుంది ప్రపంచానికి వేరే పని ఏమో లేదు లక్ష్మీపార్వతి ఒక్కతే దిక్కైందా ప్రపంచానికి మాట్లాడే ముందు ఎందుకు మాట్లాడుతున్నాం ఏం మాట్లాడుతున్నావు మనకన్నా తెలియద్దు అంత వయసు వచ్చిన తర్వాత కూడా ఇంకా ఏడిపోయినా ఇంకా డ్రామాలేనా ఏంటి ఇరవై ముప్పై ఏళ్ళ పట్టి యాక డ్రామాలే డ్రామాలు ఆ డ్రామాలే డ్రామాలు ఆ డ్రామాలు ఒకటే మిగిలి మన బుతుక్కి అంతేనా ఇది ఏదో డ్రామాలు కట్టి పెట్టేసి అంత వయసు వచ్చినప్పటికి కనీసం మర్యాదగా మాట్లాడితే కాస్త మర్యాదనా గౌరవా దక్కుద్ది లేకపోతే ఇక మా లాంటి వాళ్ళ చేత అనిపించుకో నువ్వు